హైదరాబాద్ పాతబస్తీగౌలిపుర డివిజన్ మేకల మండి ప్రాంతంలోని కమ్యూనిటీ హాల్ నందు పౌర హక్కుల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Bandlaguda tahsildar K Praveen Kumar, VRO V Krishnagoud, special RI T Devender Singh హాజరై స్థానిక ప్రజలతో మాట్లాడి వారి యొక్క సమస్యలను అధికారులతోటి విన్నవించడంతో వెంటనే పరిష్కారం చేస్తామన్నారు. ఈ సందర్భంగా బండ్లగూడ తహసీల్దార్ కె ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి నెల చివరి రోజున పౌర హక్కుల దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుందని, బస్తీల్లో జీహెచ్ఎంసీ, రెవెన్యూ, పోలీస్ వ్యవస్థల పట్ల ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకుని వస్తే వెంటనే పరిష్కరిస్తామని అన్నారు.
ఇందిరమ్మ ఇల్లు ఎంక్వైరీ సర్వే అయిపోయింది కదా.
మేము వాళ్ళ దగ్గరికి వెళ్తే మేమే ఇంటికి ఇంటికి వచ్చి చేస్తాము అని అన్నారు, చేయలేదు.
సర్వేకి మీ పేరు రానట్టుంది. ఇది
లిస్ట్లో మీ పేరు లేదేమో.
డీసీ ఆఫీస్కి పోవాలి.
ఎక్కడ వెళ్ళాలి?
ఇది ఎక్కడ వస్తుంది? సంతోష్ సార్.
సంతోష్ నగర్.
చిన్న
నేను కూడా సర్వ్ చేసిన రాలేదు. మన పప్పయ్య వచ్చేసినాయి
ఆ?
ఆఫీస్ ఏడుంది?
అన్నీ.
ఇక అన్నీ అదే బాబా.
ఆడనే ఉందా?
నువ్వు రేషన్ కార్డు మీ సేవలో పెట్టుకోవాలి, ఈడ కాదు, మీ సేవలో పెట్టుకోవాలి.
ఆడ డీసీ డిప్యూటీ కమిషనర్ ఉన్నాడు, ఆయనకి వెళ్ళి దరఖాస్తు పెట్టుకోండి, వాళ్ళే ఇస్తారు.
అప్లై అన్నీ తీసుకోవాలి. అప్లై చేస్తే ఆడ ఒక రిసిప్ట్ ఇస్తారు, ఆ రిసిప్ట్ పెట్టుకోవాలి.
అవగాహన సమస్య.
ఆ రిసిప్ట్.
ఈరోజు వచ్చిన ముఖ్య ఉద్దేశం
కట్ చేయండి.
ఇక్కడ కింద సివిల్ రైట్ డే అంటే పౌర హక్కుల దినోత్సవం నిర్వహించడానికి వచ్చినాము. సిఐడి క్వార్టర్స్ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు సంబంధించినటువంటి అంశాలపైన మాట్లాడడానికి వచ్చినాము. అంశాలు ఏమంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చదువుకోవడానికి, అదేవిధంగా గతంలో అనగా గత 40-50 సంవత్సరాల క్రితము అంటరానితనము, అదేవిధంగా బాల్య వివాహాలు, అదేవిధంగా ఇంకా ఇతరత్ర అంశాలపైన చాలా చదువుకొని రాజ్యాంగంలో పొందుపరిచారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎలాంటిదైనా అంటరానితనం ఉన్నట్టు కానీ, అదేవిధంగా గుడిమెట్లు ఎక్కడించకపోవడము అలాంటివి ఇంకా సమాజంలో ఉన్నవా అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ పౌర హక్కుల దినం పెట్టేసి దీంట్లో ఇలాంటివి మన దృష్టికి వస్తే మాత్రము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నట్టు కూడా మనకి చట్టం అనేది ఉంది. అది కాకుండా ఇది ఈ రిజర్వేషన్ల అనుసంధానంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చదువులకి ఉచిత కోర్సులు కూడా అకాడమిక్ సెంటర్స్ కూడా మనకి న్యూఢిల్లీలో కూడా ఐఏఎస్ ప్రిపేర్ కావడానికి కూడా సెంటర్స్ కొన్ని ఈ మన ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉన్నవని చెప్పేసి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ.
అలాంటి చదువులు మన ఎస్సీ ఎస్టీ వాళ్ళలో చాలా తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళని ప్రోత్సహించాలి, పిల్లల్ని మంచి చదువులకు వెళ్ళాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. అయితే మా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాము. ఇంకా ఏవైనా రెవెన్యూ తరఫు నుండి కానీ డిపార్ట్మెంట్గా మీకు ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి. మేము మీకు ఎల్లవేళలా సహాయ సహకారం సంబంధించి పౌర హక్కుల విషయాల్లో ఇంకా తెలియని విషయాలు ఏమైనా ఉంటే కూడా మా విఆర్ఓ గారు కూడా కొన్ని విషయాలు మీకు తెలియజేస్తారని చెప్పేసి.
ప్రాంతంలో ఈ ఏరియాలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాజ్యాంగంలో చెప్పినటువంటి ఆర్టికల్ 15 అంటరానితనాన్ని నిర్మూలించాలి. ఇంతకుముందు సార్ చెప్పినట్టు గత 40 సంవత్సరాల క్రితం కొన్ని ఊర్లలో దొరలు కానీ లేడీస్ కానీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలంటే చెప్పులు విడిచి చెప్పులు చేతిలో పట్టుకొని పోవాల్సి వస్తుంది. అటువంటి జరగకూడదని చెప్పేసి మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ 17 క్లియర్గా పొందుపరిచింది, అంటరానితనాన్ని నిర్మూలించాలని చెప్పేసి. ఇంకా ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ అవుతున్న సందర్భంలో కూడా ఇటువంటి ఏమన్నా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయా అని చెప్పేసి తెలుసుకోవడం కోసమని మనకు సివిల్ ప్రొటెక్షన్ యాక్ట్ 1965 ప్రకారము అందరికీ అణగారిన వర్గాలకు కూడా సమానమైన అవకాశాలు ఉండాలని చెప్పేసి చదువులలో, చదువు విషయంలో కానీ, రాజకీయపరమైన విషయంలో కానీ, ఎక్కడైనా సరే ఇతరత్ర ప్రార్థనా మందిరాలలో కూడా మనకి రానియకుండా కొంతమంది అక్కడే గుడి బయట ఉంచడం జరుగుతూ ఉంటుంది ఇంతకుముందు. ఇప్పుడు అలాంటివి ఏమి లేవని మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏమైనా అట్లాంటివి ఉంటే కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే దానిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము వెనక కాడమని చెప్పేసి చెప్పడం మనకు సివిల్ ప్రొటెక్షన్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2018 సంవత్సరంలో మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకున్నాం. ఈ సివిల్ ప్రొటెక్షన్ డే గురించి ప్రతి నెల చివరి దినం నాడు, అంటే ఇప్పుడు ఫిబ్రవరిలో చివరి దినం 28 తారీఖు వస్తుంది. అలాగే ప్రతి మంత్ ప్రతి నెలలో ప్రతి 30 చివరి రోజు నాడు ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం వల్ల మన లోకల్లో ఉన్నటువంటి పబ్లిక్కి వేరే కులాల వారి తరపున ఎటువంటి ఇబ్బంది జరుగుతుందా లేదా, ఇంకోటి గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రోత్సాహకాలు కానీ, కన్సర్న్ ఏదైనా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మన జిహెచ్ఎంసీ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏమైనా పనులు పెండింగ్ ఉన్నాయా, మీరు మా దృష్టికి తీసుకొస్తే మేము విత్ ఇన్ టైం పీరియడ్లో మీకు సొల్యూషన్ ఇస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి నెల చివరి దినం నాడు ఇటువంటి ప్రోగ్రాం కండక్ట్ చేసి పబ్లిక్లో అవేర్నెస్ అంటే అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు ఇక్కడ ఈరోజు ఈనాడు ఈ ప్రోగ్రాంకి వచ్చి మాకు సహకరించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. అవుతుంది.